ఫ్రెండ్స్, ఈరోజు నేను మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. ఒక చిన్న సైజు మామిడికాయ, కరివేపాకు, పల్లీలు, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి అండి. తయారు చేసుకునే విధానం చూపిస్తాను. మామిడికాయకున్న చెక్క అంతా తీసేద్దామండి. తీసేసి తురుముకుందాం చిన్నగా అండి. మామిడికాయ ఇలా చెక్క అంతా తీసేస్తాను. తురుము పెట్టుకుని తురుముకున్నామండి. ఇలా మొత్తం తురిమేసుకున్నాం. ఇలా సన్నగా తురిమేసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. ఇందులోకి పోపుకు సరిపోయినట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు వేసుకోవాలి. పల్లీలు బాగా దోరగా వేయించుకోవాలండి. సగం వేగాయండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలండి. కాసేపు వేయించుకోవాలి ఇవి. పచ్చిమిర్చి ఇలా మధ్యలో కోసుకొని వేసుకోవాలండి. కాసేపు వేయించుకోవాలండి బాగా. సేపు వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి.
టేస్ట్ సరిపడేట్టు సాల్ట్ వేసుకోవాలి. వేయించుకోవాలండి బాగా. అందులోకి మామిడికాయ తురుము వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి కాసేపు. చూడండి, బాగా వేగిపోయింది. ఇందులోకి రైస్ అండి, చల్లారి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తిప్పేసుకున్నానండి. దీనిపైన కొద్ది కొత్తిమీర చల్లుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలండి. అంతే అండి, అయిపోయిందండి మామిడికాయ పులిహోర. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా 5 నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.